పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామానికి చెందిన సాల్మన్ పెద్దకర్మ కార్యక్రమం సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొన్న పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ నరసరావుపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి.
నాయకులు ఈరోజు పిన్నెల్లి గ్రామం రావడం అందరికీ కూడా సంతోషంగా ఉన్నా, ఒకవైపు మందా సాల్మన్ గారి మృతికి అందరం కూడా బాధపడుతూ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి దళితుల ఓట్లు కావాలి కానీ దళితుల ప్రాణాలు అక్కర్లేదు. ఈరోజు మందా సాల్మన్ గారి మృతియే కారణం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దళితుల మీద జరుగుతున్న దాడుల్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ముఖ్యంగా కాకినాడలో జరిగిన గ్రామ బహిష్కరణ కానీ, స్వయంగా పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం పిఠాపురంలో జరిగిన దళితుల బహిష్కరణ కానీ, ఏలూరు నియోజకవర్గంలో జరిగిన దళితుల మీద దాడులు కానీ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా దళితుల మీద జరుగుతున్న దాడుల్ని ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లానే చంద్రబాబు నాయుడు కుటిల రాజకీయాలు, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీం అంతా కూడా పిన్నెల్లి వెళుతుందని తెలిసి నిన్ననే కొంతమంది నాయకుల్ని ఆ గ్రామానికి పంపించడం జరిగింది. అంటే 10 రోజుల పాటు మందా సాల్మన్ గారు మృతి చెందితే ఒక్క స్టేట్మెంట్ కూడా వీళ్ళెవరూ కూడా ఇవ్వలేదు. కానీ ఈరోజు వీళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళుతుంది, వీళ్ళు అక్కడికి వెళ్ళి ఎస్సీలో మరి ఈ యొక్క మృతికి కారకులైన వారిని అందరూ కూడా మాట్లాడతారని తెలిసి ఈ యొక్క ప్రాబ్లంని ఏ విధంగా సద్దుమణగాలో అని చెప్పి చంద్రబాబు నాయుడు యొక్క కుటిల రాజకీయం ఈరోజు వర్కౌట్ అవుతుంది. అట్లానే ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్య వల్లే జరిగింది. దానివల్ల ఈరోజు ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి, ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. అట్లానే పిన్నెల్లి గ్రామం ఈరోజు అందరినీ ఆశ్చర్యపడుతోంది. దాదాపు 300 కుటుంబాలు గ్రామ బహిష్కరణ జరిగి 2 సంవత్సరాలు అవుతా ఉంది. కనీసం ఒక్కరు కూడా దీన్ని పట్టించుకునే దాఖలాలు లేవు. అట్లానే ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈరోజు గ్రామ బహిష్కరణే కాదు, సోషల్ స్టిగ్మా. పిన్నెల్లి గ్రామంలో ఒక ఆడపిల్లని ఇవ్వాలంటే భయపడుతున్నారు, ఇక్కడ ఒక పెళ్లిళ్ళు చేసుకోవాలంటే భయపడుతున్నారు. ఇవాళ పంటలు వేయరు, పొలాలు బీడు పెట్టుకున్నారు, గ్రామంలో ఎవరు కనపడరు. ఏమిటి ఇంత అన్యాయం, ఇంత దారుణం ఏంటని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తాం.
ఒక గ్రామానికి చెందిన 300 కుటుంబాలు వదిలి వెళితే కనీసం అక్కడ ఉన్న అధికార పార్టీ శాసనసభ్యుడు మాట్లాడు, ఈ రాష్ట్రంలో మంత్రులు మాట్లాడరు, ముఖ్యమంత్రి మాట్లాడు, ఎవరు కూడా పట్టించుకున్న దాఖలా లేదు. ఖచ్చితంగా మేము ఒకటే కోరుకుంటున్నాం, ఆ గ్రామంలో శాంతి వాతావరణం తీసుకురావాలి. అందరం కలిసి ఈ యొక్క గ్రామంలో బహిష్కరణ గురైన వాళ్ళని, బయట ఉన్న వాళ్ళందరినీ కూడా గ్రామంలో తీసుకువెళ్ళాలి, ఒక మంచి వాతావరణం రావాలి అని చెప్పి ఈరోజు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మందా సాల్మన్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కుటుంబానికి అండగా ఉంటుంది. ఇప్పుడే కాదు, భవిష్యత్తులో కూడా మరింత అండగా ముందుకు తీసుకువెళ్లే కార్యక్రమం చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.